మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈ యొక్క పునరుద్ధాన దినమందు మనల్ని, మన కుటుంబాలని దేవుని మందిరంలో ఉండటానికి దేవుడు చూపిన అపారమైనటువంటి ప్రేమను బట్టి ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. ఈరోజు మనందరికీ వాగ్దానంతో కూడినటువంటి ఆజ్ఞ మరి ప్రసంగి గ్రంథం ఒకటవ ఐదవ అధ్యాయము ఒకటవ వచనములో, నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుమని వ్రాయబడి ఉంది. ప్రియులారా, దేవుని మందిరం అంటే దేవుడు నివసించే స్థలం, దేవుడు సంచరించే ప్లేసు, దేవుడు తన యొక్క స్వరాన్ని తన బిడ్డలకి ఇచ్చే స్థలం ఏదైనా ఉన్నదంటే అది దేవుని మందిరం. దేవుని మందిరములో, దేవుని స్థలములో, దేవుని ప్రదేశంలో మనము ఎలా ఉండాలో భక్తుడైనటువంటి సొలొమోను ద్వారా దేవుడు రాసిపెట్టి ఉన్నాడు. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అన్న అనేటువంటి సహోదరి దేవుని మందిరానికి వెళ్ళి మునిపెన్నడు మరి ఎలా ఉందో తెలియదు, కానీ ఒక టైంలో ఆమె తన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొని ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేయగలిగింది. కాబట్టే ఆమె ప్రవర్తన బట్టి, ఆమె యొక్క బిహేవియర్ని బట్టి దైవజనుని యొక్క దృష్టిలో ఆమె పడగా సేవకు నోటి నుంచి వచ్చినటువంటి మాట ఆమె జీవితంలో నెరవేరగలిగింది. చక్కటి కుమారుడైనటువంటి సమూయేలుని దేవుడు ఆమెకి ఇచ్చాడు. తన జీవితంలో ఏ కొదువు ఉందో, ఏ లోటు ఉందో ఆ లోటును పరిశుద్ధాత్మ దేవుడు తీర్చాడు. దేవుని మందిరంలో తన ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకోగలిగింది, జాగ్రత్తగా చూచుకోగలిగింది. కాబట్టి ఒక గొప్ప బహుమానాన్ని అన్నటువంటి సహోదరి పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుని మందిరానికి మరొక ఇద్దరు వ్యక్తులు వెళ్తారు. అందులో ఒక వ్యక్తి పరిసయ్యుడు, మరొక వ్యక్తి సుంకరి. పరిసయ్యుడైతే తాను దేవుని మందిరంలో తన్ను తాను పొగుడుకుంటూ తన సెల్ఫ్ డబ్బా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను నీకు అది చేస్తున్నాను ప్రభా, ఇది చేస్తున్నాను ప్రభా, అది ఇస్తున్నాను ప్రభా, వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటున్నాను ప్రభా అని చెప్తూ ఉంటే ఆ ప్రవర్తన దేవునికి నచ్చలేదు. కానీ సుంకరి ప్రార్థన దేవునికి నచ్చింది. ఆకాశం వైపు కనులెత్తడని ధైర్యం చాలక తను తాను తగ్గించుకున్నాడు. ఆ ప్రార్థన ప్రభువుకి ఇష్టమైంది. కనుక ఈరోజు నువ్వు గమనించు, ఆలోచించు. మనం ప్రభు మందిరానికి వెళ్ళేటప్పుడు మన ప్రార్థన ఎలా ఉంటుంది, మన కూర్చొని విధానం ఎలా ఉంటుంది, మన వాక్య వినే విధానం ఎలా ఉంటుంది, మనము దేవుని సన్నిధిలో ఉండే తీరు పద్ధతి ఎలా ఉంటుంది. అంతమాన సెల్ ఫోన్ నొక్కుకొని మెసేజ్ సెండ్ చేసుకుంటూ ఉంటున్నామా? దేవుని వాక్యం వినకుండా చర్చిలోను కూర్చుంటూ ఇతరులకు అభ్యంతరకరంగా ఉంటున్నామా? ఈరోజు మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండకపోతే దేవుని ఆశీర్వాదాలు మనకు రావు. ఈ పునరుద్ధాన దినమందు నీ దేవుని మందిరంలో నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోగలిగితే ఇహ సంబంధమైన ఆశీర్వాదాలు, పర సంబంధమైన దీవుల చేత నా దేవుని నింపాలనుకుంటున్నాడు. నా దేవునిని ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానం ద్వారా నీ ప్రవర్తన చక్కదిద్దుకుందువుగాక. Amen, amen. God bless you.